Hello everyone, welcome to Anu vlogs. ఈరోజు అయితే ఇంట్లో ఈజీగా సామరవ్వతో ఉప్మా అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు సామరవ్వ యాడ్ చేసుకోవాలి. ఈ సామరవ్వని ఏంటంటే నిదానంగా లో ఫ్లేమ్లో వేయించాలి. వన్స్ అది కలర్ చేంజ్ అయ్యాక ప్యాన్ తీసి పక్కన పెట్టి రవ్వ అనేది బాగా చల్లారనివ్వాలి. వన్స్ రవ్వ రవ్వ బాగా చల్లారాక మనం టూ టు త్రీ టైమ్స్ వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి రవ్వలో ఇస్ లై చిన్న ఇసుక అట్లా ఉంటుంది. సో అందుకని చెప్పి టూ టు త్రీ టైమ్స్ మనం బాగా క్లీన్ చేసుకుంటే అలాంటివి ఏమన్నా ఉన్నా క్లీన్ అవుతాయి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు సామరవ్వకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టాలి. సో ఈ సామరవ్వ ఏంటి ఏంటంటే మినిమం టూ అవర్స్ అయితే నానాలి. వన్స్ అలా టూ అవర్స్ నానాక నేను వస్తే ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో నె నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మిల్లెట్ మిల్లెట్తో చేసే ఏ ఉప్మా అయినా. సో అందుకని చెప్పేసి నేను రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యి అనేది కొంచెం వేడయ్యాక నేను వచ్చేసి ఒక స్పూను తిరగమాత గింజలు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర తీసుకుంటున్నాను. ఈ రెండు కొంచెం వేగ వేగాక నేనైతే ఒక ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి కూడా బాగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత నేను పీనట్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ పీనట్స్ కూడా మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అంటే నార్మల్గా కొన్ని నార్మల్ ఉప్మాకి ఎలా యాడ్ చేసుకుంటామో అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇవి కొంచెం బాగా వేగాక నేను వచ్చేసి కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ఒక one or two green chillies add చేసుకుంటున్నాను. అండ్ ఆ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ వచ్చేసి పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. దాని తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి, అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అండ్ మూత పెట్టి దాన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించాను. అలా వేయించిన తర్వాత ఇప్పుడైతే నేను వచ్చేసి క్యారెట్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను జస్ట్ క్యారెట్ ఒకటే యాడ్ చేసుకున్నా చేస్తున్నాను. బట్ నార్మల్గా అయితే green peas, sometimes beans, in case vegetables ఎక్కువ తీసుకోవాలంటే కనుక గి బీన్స్ అవి కూడా యాడ్ చేస్తాను. బట్ ఈరోజు అయితే ఓన్లీ ఆనియన్ అండ్ క్యారెట్తో నేను ఈ ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ని ఏంటంటే స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ క్యారెట్స్ని కూడా కొంచెం యాడ్ చేశాక బాగా కలిపెట్టి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ కన్నా ఉడకనిస్తే బాగా స్మూత్గా అవుతాయి ఈ క్యారెట్ పీసెస్ కూడా. అండ్ అలా క్యారెట్ పీసెస్ మెత్తగా మగ్గాక నేను వచ్చేసి ఇప్పుడు ముందు టూ టూ అవర్స్ ముందు మనము సామరవ్వ నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న సామరవ్వని ఇందులో యాడ్ చేస్తున్నాను.
సో ఈ సామరవ్వని వాటర్తో పాటు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి నానబెట్టుకున్న వాటరే కాబట్టి అది యాడ్ చేసుకోవాలి. సామరవ్వకి ఎనీ మిల్లెట్స్కి ఒక కప్పు రవ్వకి త్రీ త్రీ కప్స్ వాటర్ అయితే పక్కా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఏంటంటే రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చాలా లో ఫ్లేమ్లో నెమ్మదిగా ఉడకనివ్వాలి, ఎందుకంటే ఇది నార్మల్ ఉప్మాలా కాదు. సో ఉడకడానికి యాక్చువల్గా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. నార్మల్ రవ్వ ఉప్మా ఏంటంటే ఈజీగా మనకి కుక్ అయిపోతుంది, సో అదేం ప్రాబ్లం ఉండదు. బట్ మిల్లెట్ ఉప్మా ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కుక్ చేసుకోవాలి, అప్పుడే లోపల వరకు బాగా కుక్ అవుతుంది అండ్ పచ్చివాసన లేకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఈ ఈ స్టేజ్లో నేను వచ్చేసి సాల్ట్ చెక్ చేసుకుంటున్నాను. సో నాకు సాల్ట్ సరిపోలేదని ఇంకొక one or two tablespoon salt అయితే యాడ్ చేశాను. ఇలా స్లో లో ఫ్లేమ్లో బాగా ఉడకనిచ్చాను ఫైనల్గా. సో దీనికి అంతా ప్రాసెస్కి మనకి ఒక ten to fifteen minutes time పడుతుంది లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వడానికి ఉప్మాని. ఇలా మూత పెట్టుకొని మనము మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. అలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఎంతో రుచికరమైన సామలతో రవ్వ ఉప్మా అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇన్ కేస్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe for more videos. Thank you.